Audio Jungle.
వీళ్ళు. ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి మూడు కోట్ల రూపాయలు కాల్చుకున్నాడు ఆయన ఇన్నోవా కారులో పోయిన ఎలక్షన్లో. ఇవాళ నా వాహనం ఆపుతున్నారు అంటే ఎందుకు ఆపరు? ఒకసారి తప్పు చేసిన వాడిని రెండోసారి ఖచ్చితంగా you could be habitual offender, you could be repeated repeat offender. ఇక్కడ తప్పకుండా తనిఖీ చేయాల్సిందే, ముమ్మాటికి ఎట్టి పరిస్థితుల్లో కూడా వదలకూడదని చెప్పి కూడా మేము ఎలక్షన్ కమిషన్ డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఇక్కడ అధికార దుర్వినియోగానికి ఇంకొక సంకేతం, ఇక్కడ మినిస్టర్ క్వార్టర్స్లో రమణ గారికి ఏం పనండి, తెలుగుదేశం అధ్యక్షుడు, ఆయన మినిస్టర్ క్వార్టర్లో తిష్ట వేసి ఆయన అక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్ పోలీస్ యంత్రాంగంతో, ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారులతో ఎప్పటికప్పుడు సమావేశాలు పెడుతూ ఆయన ఈ కార్యక్రమాలన్నింటినీ పర్యవేక్షిస్తూ ఉన్నారు. వల్లభనేని అనిల్ కానీ, ఈ ఆంధ్రప్రదేశ్ పోలీసులు కానీ, ఇక్కడ ఉండే ఆంధ్రప్రదేశ్ ఇంటెలిజెన్స్ వ్యవస్థ కానీ, ఎల్ రమణ గారికి. దాంతోపాటు ఇంకా హాస్యాస్పదమైన విషయం ఏంటంటే ఈ డిఎస్పి బోసు, ఇక్కడ ఉండే ఆంధ్రప్రదేశ్ ఇంటెలిజెన్స్ పోలీస్ వ్యవస్థ revanth reddy గారికి కూడా రెగ్యులర్ కాంటాక్ట్లో ఉంది. revanth reddy గారు వారిని కలుస్తూ ఉన్నారు, వారు రెగ్యులర్గా కలుసుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీకి తెలుగుదేశం పార్టీకి అనుసంధానకర్తల, ఈ అరాచకీయానికి అను అనుసంధానకర్తలుగా అటు రమణ ఇటు revanth reddy ఇద్దరు కూడా వ్యవహారం చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా మేము ఈరోజు గతంలో ఆరోపించినట్టే, గతంలో మేము అనుమానించినట్టే ఇవన్నీ వాస్తవాలుగా తేలుతూ ఉన్నాయి. కాబట్టి ఎన్నికల కమిషన్ ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో జరిగేది ఏంటో కూడా చెప్పాలి. ఒకవేళ ఎన్నికల ఎన్నికల కమిషన్ వీరిని ఉపేక్షిస్తే, ఎక్కడైనా రేపటి రోజున ఆవేశక ఆవేశాలకు మా కార్యకర్తలు లోనవుతే, డబ్బు పంచుతూ ఎవరైనా దొరికితే, వారి మీద ఏమైనా దాడులు జరిగితే దానికి మా బాధ్యత కాదు. ఎందుకంటే ఇప్పుడు మేము ఇంత స్పష్టంగా ఆధారాలతో సహా ఇస్తున్నాం, ఎన్నికల కమిషన్కి ఇచ్చాం, పేర్లు ఇచ్చాము, ఫోటోలు ఇచ్చాము, మొబైల్ నెంబర్లు ఇచ్చాము, వాళ్ళకి ఇక్కడ ఏం పనో తెలుసుకోమని చెప్పాము, మా పోలీసులకు అప్పచెప్పాము, మేము వాళ్ళని ఏమీ అనలేదు. కానీ ఇవన్నీ చెప్పిన తర్వాత కూడా ఇక్కడ ఉండే అధికార వ్యవస్థను అడ్డం పెట్టుకుని అరాచకీయానికి లేపుతాను, తెరలేపుతానని చంద్రబాబు నాయుడు గారు అనుకుంటే ఇక్కడ ఊరుకోవడానికి trs party సిద్ధంగా లేదు. ఎక్కడైనా రేపు ఎన్నికల సందర్భంగా ఏమైనా జరిగితే అవాంఛనీయ సంఘటనలు వీరి దుర్మార్గం వల్ల, వీరి వ్యవహారం వల్ల, వీరి డబ్బు పంపిణీ లాంటి కుట్రల వల్ల ఎక్కడైనా మా కార్యకర్తల ఆవేశానికి లోనవుతే మా బాధ్యత కాదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇది మా ఇది పద్ధతి కాదు. నియంత్రించాల్సిన వ్యవస్థ ఎన్నికల సందర్భంగా ఎన్నికల కమిషన్. మరి ఎన్నికల కమిషన్ డైరెక్ట్గా పోలీసులకు ఆదేశాలు ఇవ్వచ్చు, వారిని పర్యవేక్షించమని చెప్పొచ్చు, ప్రతి వాహనం తనిఖీ చేయమని చెప్పొచ్చు, ఇంకా క్షుణ్ణంగా తనిఖీ చేయమని చెప్పొచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు మామూలు కాదు, ఇంజన్లలో డబ్బులు పెట్టుకొని తెస్తున్నారు, టైర్లలో డబ్బులు పెట్టుకొని తెస్తున్నారు, సీట్ల కింద డబ్బులు పెట్టుకున్నారు, పరుపుల్లో డబ్బులు పెట్టుకొని దొరికిపోయినారు, అంబులెన్సుల్లో డబ్బులు. ఇంత దుర్మార్గమైన కుట్రలు, ఇంత దుర్మార్గమైన పనులు చేసిన నాయకులు ఈరోజు ఆ పార్టీ అధ్యక్షులుగా ఉన్నారు. congress party అధ్యక్షుడే అడ్డంగా ఇంజన్లో డబ్బులతో దొరికిపోయిన నాయకుడు. ఆయన కాల్చుకొని పాపం మూడు కోట్ల రూపాయలు కాల్చుకున్నాడు ఆయన రెండు వేల పద్నాలుగులో. కాబట్టి ప్రతి ఒక్కరి వాహనము, ఇంజను, బాయినెట్ మొత్తం చెక్ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇది ఈ రకమైన కుట్రలు గతంలో చూసాం, ఇప్పుడు కూడా చూస్తూ ఉన్నాం. తప్పకుండా ఎన్నికల కమిషన్ దీన్ని సీరియస్గా తీసుకోవాలి. లేని పక్షంలో ఎక్కడైనా మా కార్యకర్తలు, నాయకులు ఆవేశానికి లోనై ఎక్కడైనా ఎక్కడైనా ఏమైనా జరిగితే మా బాధ్యత కాదు. చంద్రబాబు నాయుడు గారి విషయంలో డెఫినెట్గా ఎలక్షన్ కమిషన్ సీరియస్గా స్పందించాలి. ఎందుకంటే ఆయన ఇటు అధికార యంత్రాంగాన్ని ఇక్కడ ఈరోజు ఇక్కడ అరాచకీయానికి వాడుతున్నాడు. రెండవది, ఇక్కడ టెలివిజన్లలో, పేపర్లలో ప్రజల సొమ్మును దుర్వినియోగం చేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రజలు అక్కడ పరిపాలించమని అవకాశం ఇస్తే ఆ సొమ్మును ఇక్కడ ఎన్నికల కోసం దుర్వినియోగం చేయడం ఏ రకమైన నీతి చంద్రబాబు నాయుడు గారిది? ఎలక్షన్ కమిషన్ కూడా ఆలోచించాలని చెప్పి కూడా మేము కోరుతూ, ఏమైనా అవాంఛనీయ పరిణామాలు జరిగితే మా బాధ్యత కాదు. ఇప్పుడే మేము ఎలక్షన్ కమిషన్ కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. వెంటనే వారు అప్రమత్తమై తీవ్రంగా స్పందించి ఈ విషయంలో ముందుకు రావాలని చెప్పి కూడా మేము కోరుతాం.
అంటే గతంలో కూడా మీరు ఆరోపించారు ఈ రకంగా చంద్రబాబు చేస్తున్నారని, మీకేమి యాక్షన్ తీసుకోవాలని కనిపించట్లేదు. మొన్న దాదాపు టూ వీక్స్ బ్యాక్ ఇలాంటి ఆరోపణలే మీరు చేశారు.
ఆరోపణలు ఒకటి, ఈరోజు ఆధారాలు ఇంకోటి. ఆధారాలతో సహా అడ్డంగా దొరికారు. ఈరోజు మేము వాళ్ళ మొహాలు మీకు చూపెట్టాం, వాళ్ళ పేర్లు ఇస్తున్నాం, వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడా మీకు ఇస్తాం కావాలంటే. ధర్మపూర్లో నిన్న వాళ్ళు దొరికిన తర్వాత అక్కడ వీడియో ఫుటేజ్ ఉంది మా దగ్గర, మొత్తం కూడా మీకు ఇస్తాం. వీళ్ళకి ఏం పని అండి ఆంధ్రప్రదేశ్ ఇంటెలిజెన్స్ వ్యవస్థకి ఈరోజు తెలంగాణలో? అసలు ఇంకో రాష్ట్ర police is a very law and order is a territorial subject, jurisdiction ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఆంధ్రప్రదేశ్లో ఉండాలా? అక్కడ కిడారి లేదా సోము వారు చనిపోయినప్పుడు అక్కడ వారు సరిగా అక్కడ పని చేస్తుంటే అట్లాంటి సంఘటనలు జరిగి ఉండేవి కాదు. అక్కడ చేయకుండా చేయాల్సిన పని ఇక్కడ చేస్తూ ఈరోజు తెలంగాణలో రాజకీయం ప్రయోజనాల కోసం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న చిల్లరమల్లర ప్రయత్నాల్లో భాగంగా పోలీస్ వ్యవస్థను వారు పావులా వాడుకుంటున్నారు. అది మంచిది కాదు. అధికార యంత్రాంగాన్ని ఈ రకంగా దుర్వినియోగం చేస్తుంటే ఎలక్షన్ కమిషన్ ఉపేక్షించడం కూడా మంచిది కాదు. మేము ఆధారాలతో సహిత సహితంగా ఈరోజు ఎలక్షన్ కమిషన్కి ఇచ్చినాము. వారు స్పందిస్తారా లేదా చూస్తాము. స్పందించకపోతే పార్టీ పరంగా మేము చేయాల్సిన పని మేము చేసుకుంటూ పోతాం. ఇక్కడ మా కార్యకర్తల నాయకులు ప్రచారం చేస్తున్నారు ఇంటింటికి తిరిగి. ఎక్కడైనా ఎవరైనా దొరికితే, ఏమైనా జరగకూడని జరిగితే మా బాధ్యత కాదు. అధికారులు స్పందించాలి, ఎలక్షన్ కమిషన్ సీరియస్గా తీసుకోవాలి. తీసుకోకపోతే మా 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 చేతిలో ఉండదు.
ఇప్పుడు వాళ్ళిద్దరు తెలంగాణ పోలీస్ అదుపులో ఉన్నారు. వాళ్ళిద్దరు
అది ఎలక్షన్ కమిషన్ అడగండి, వారు చెప్తారు. ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వం ఆపద్ధర్మ ప్రభుత్వం, వారు ఎక్కడ ఉన్నారు అనేది ఎలక్షన్ కమిషన్ చెప్తుంది. కావాలంటే పోలీసులు అడిగితే వాళ్ళు చెప్తారు. మేము మాకు సంబంధించినంత వరకు ఆ ముగ్గురు అనుమానాస్పదంగా ఉన్న వ్యక్తులు, సంచరిస్తున్న వ్యక్తులను పట్టుకొని మేము అక్కడ ధర్మపురి పోలీసులకు అప్పచెప్పాము. తర్వాత ఏమైంది మాకు సంబంధం లేదు.
ధర్మపురిలో కాదు కదా రాజధాని, అయితే ధర్మపురిలో లేదు కదా.
హైదరాబాద్
అవునండి, హైదరాబాద్ కేంద్రంగా ఉండాలి కానీ హైదరాబాద్లో కుట్రల కేంద్రంగా పెట్టుకోమలేదు కదా. హైదరాబాద్లో ఉండి అక్కడ రేవంత్ రెడ్డిని, రమణని వీళ్ళంతా నోట్ల కట్టలతో దొరికిపోయిన దొంగలు కదండి వీళ్ళంతా. ఒక ఆయన నోట్లు కాల్చుకొని దొరికిపోయిన దొంగ ఒక ఆయన, నోట్ల కట్టలతో అడ్డంగా బుక్ అయిన దొంగ ఇంకొక ఆయన. ఈ దొంగలతో ఆంధ్రప్రదేశ్ పోలీసులకు ఏం పనండి? నాకు తెలియక అడుగుతున్నాను. ఆంధ్రప్రదేశ్ డిఎస్పీలు, ఆంధ్రప్రదేశ్ ఏసీపీలు ఈ దొంగలతో ఏం సమావేశాలు పెడతా ఉన్నారు? ఇదే రకమైన రాజకీయం నాకు అర్థం కాదు. ఈరోజు నీ పోలీస్ వా మీ వాహనాలు పోలీసులు ఆపితేనే ఉలిక్కి పడుతున్నారు. మరి ఈ రకంగా పైసలు అడ్డగోలు పంచుతూ ఉంటే, ఆంధ్రప్రదేశ్ ఇంటెలిజెన్స్ పోలీసులు ధర్మపురిలో దొరికిపోతూ ఉంటే, రిమోటెస్ట్ పార్ట్ ఆఫ్ తెలంగాణలో దొరుకుతూ ఉంటే దానికేం సమాధానం లేదా చంద్రబాబు నాయుడుకి, ఉత్తమ్ కుమార్ రెడ్డికి? ఇదే రకమైన నీతి. ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ కావాలని ఒకవైపు ఏమో కోర్టుల చుట్టూ తిరుగుతారు. ఇదేనా ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ మీరు కోరుకునేది? ఇష్టం వచ్చినట్టు డబ్బులు పంచడం, ఇష్టం వచ్చినట్టు అధికార దుర్వినియోగం చేయడం, ఈ రకంగా వ్యవహరించడం ఏ రకంగా సబబు? మరి ఒకవైపు ఏమో ఆరోపణలు మీరే చేస్తారు, ఇంకోవైపు చిల్లర రాజకీయాలు మీరే చేస్తారు. కాబట్టి ఇది తెలంగాణ ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఎలక్షన్ కమిషన్ కూడా దయచేసి ఈ విషయంలో స్పందించాలని కోరుతున్నాను.
టీవీలో ప్రచారం అన్నారు కదా, అంటే తెలంగాణ ఎన్నికలను ఇన్ఫ్లుయెన్స్ చేసేట్టు ఉన్నాయా లేకపోతే ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్?
అది ఎలక్షన్ కమిషన్ డిసైడ్ చేయాలి. అసలు ఆంధ్రప్రదేశ్ ప్రజల సొమ్ముతో అడ్వర్టైజ్మెంట్లు ఇస్తున్న చంద్రబాబు నాయుడు ఇక్కడ ఎన్నికల్లో పాల్గొంటూ ఉన్నారు. మరి ఇక్కడ ఎన్నికల్లో పాల్గొంటున్నప్పుడు ఇక్కడ అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వడం, ఇక్కడ మహానుభావుడు మహానాయకుడు అని ఇక్కడ బిల్డప్ ఇచ్చుకోవడం, ఆంధ్రప్రదేశ్ ప్రజల సొమ్ముతో సొమ్ము ఒకటిది సోకొకటిది అన్నట్టు ఆయన ఇక్కడ ఇక్కడ ప్రచారం చేయడం ఏంటంటే నాకు అర్థం కాదు.
అంటే వాళ్ళ టీడీపీ జాతీయ పార్టీ అని చెప్తున్నారు. వాళ్ళు జాతీయ పార్టీగా మేము ఎక్కడైనా ప్రచారం చేసుకోవచ్చు, మా అభ్యర్థులు కూడా ఇక్కడ పోటీ
కరెక్ట్, ప్రజల సొమ్ముతో చేయకూడదు బ్రదర్, అది పార్టీ సొమ్ముతో చేస్తే ఎలక్షన్లు ఉన్నాయి ఇక్కడ. ఎటు పడితే అటు.
ఇక్కడ కూడా పార్టీ ఉంది, ఇక్కడ కూడా అధ్యక్షులు.
తెలంగాణ రాష్ట్ర సమితి ఈరోజు ఇక్కడ ఆపద్ధర్మ ప్రభుత్వం ఉంది. మేము ప్రభుత్వ ఖర్చుతో ప్రచారం చేసుకుంటే మొత్తం ఎక్కడికక్కడ ముసుగులు తొడుగుతున్నారు కదా. మా ఎంఎంటీఎస్లో ఫోటోలు ఉన్నాయని వీళ్ళే కదా కంప్లైంట్ ఇచ్చారు, మెట్రోలో ఫోటోలు ఉన్నాయని కంప్లైంట్లు ఇచ్చారు కదా. మరి అట్లాంటప్పుడు మేము కంప్లైంట్ ఇవ్వకూడదా? ఆంధ్రప్రదేశ్ ప్రజల సొమ్ముతో ఇక్కడ ప్రచారం చేయొచ్చా చంద్రబాబు నాయుడు ఆయన పార్టీకి? తప్ప ఒప్ప అది?
అంటే తెలంగాణ ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ చేస్తుందని చెప్పేసి congress party ఆరోపణ.
అదే ఈ దొంగలు ఏం మాట్లాడుకుంటున్నారో మేము వినాలి, మా కర్మ. ఇప్పుడు మేము చెప్పడం కాదు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఏం చెప్పాడండి? మా పార్టీ నిండా బ్రోకర్లు లోఫర్లు ఉన్నారు, పదవులు అమ్ముకుంటారు. పదవులు అమ్ముకునే బ్రోకర్ ఆయన పేరేంటి, ఆ కుంతియానా, ఆయన బ్రోకర్ అన్నాడు రాజగోపాల్. నేను అనట్లేదు బాబు, ఇది ముందే చెప్తున్నా, నేను అనట్లేదు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అనే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన శాసన మండలి సభ్యుడు ఆరోపించారు, కుంతియా ఒక బ్రోకర్ ఆయన అన్న మాట. రెండోది ఏమన్నారు ఆయన, మా పార్టీలో పదవులు అమ్ముకుంటున్నారన్నాడు, టికెట్లు అమ్ముకుంటున్నారు అన్నాడు. నేను అన్నల్లా. మరి వీళ్ళ మాటలు వినాల్సిన కర్మ మాకేందండి? ఈ బ్రోకర్లు దొంగలని వాళ్ళే చెప్పుకుంటున్నారు, ఒకరినొకరు అభివర్ణించుకుంటున్నారు, వాళ్ళ మాటలు వినాల్సిన కర్మ మాకేంటి నాకు అర్థం కాదు. అయినా మీకు ఇంకోటి గుర్తు చేస్తా ఉన్నా, పోలీస్ వ్యవస్థ right now they are under election commission's control, వేరే కేర్ టేకర్ గవర్నమెంట్ బ్రదర్.
ఇంకోటి, revanth reddy ఒక ఆరోపణ చేసింది ఈరోజు ఉదయం, సెన్సేషన్ ఈవెంట్ చేస్తున్నారు, అది మీ బామ్మర్దిది, దీని దీంట్లో డ్రగ్స్ కూడా వినియోగం జరుగుతుందని ఒక తీవ్ర ఆరోపణ చేసింది.
ఎవరైనా మనుషులు మాట్లాడితే స్పందిద్దాం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.